నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణంలోని అమ్మవారి శాల నందు ఆర్యవైశ్య యువజన సంఘం, ఆర్యవైశ్య సంఘం మరియు ఆర్యవైశ్య మహిళా మండలి వాసవి క్లబ్ వనితా క్లబ్ వారి ఆధ్వర్యంలో వినాయక చవితి కరపత్రాలను పంపిణీ పట్టణ అధ్యక్షుడు వేణుగోపాల్, యువజన సంఘం అధ్యక్షుడు కొండ మురళీధర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘం తరఫున ఏర్పాటు చేసే వినాయక చవితి ఉత్సవాలలో భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని, 7వ తేదీ నుండి 11వ తేదీ వరకు ప్రతిరోజు సాంప్రదాయ పద్ధతిలో పూజ కార్యక్రమాలు నిర్వహించబడతాయని, ప్రతి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులలో పూజలలో పాల్గొని వినాయకుడి ఆశీస్సులు పొందాలని, అలాగే తదుపరి 15వ రోజు మేళ తాళాల నడుమ సాంప్రదాయ కార్యక్రమం కోరుకున్నారు.
లక్ష్మీ గణపతి హోమం సంపూర్ణంగా మనకు ఎంతమంది భక్తులు ఉన్నారో అందరికీ కూడా సంపూర్ణంగా
ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
మన ఆరోగ్య సంవత్సరంలోకి సుస్వాగతం. ఈరోజు గత సంవత్సరం జరిగిందంటే ఈ సంవత్సరం ఇంకా ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం చాలా బాగా జరిగింది. ఇదే ఉత్సాహంతో మన వినాయక చవితి పండుగ అంతా అందరూ సహకరించి బాగా చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ దసరా పండుగ ఒక నెల మాత్రమే ఉంది. ఆ కార్యక్రమం కూడా మేము ఊళ్ళో చందాలకు పోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ వినాయక ఉత్సవం చేయాలని ప్రతి ఒక్కరూ మాకు చెప్పడం జరిగింది. కాబట్టి రెండో కేసాలు వస్తున్నాయి కాబట్టి దాదాపు కూడా చాలా కష్టం అయినా బాగానే జరిగింది. ఎవరో లేని వాళ్ళు మాకు సహకరించాలా, చందాల రూపంలో సహకరించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. దసరా కార్యక్రమం కూడా ఇదే ఉత్సాహంగా మన ఆర్యవైశ్య సంఘం మాకు ఏర్పాటు మాకు సహాయ అందజేయాలా, దసరా కార్యక్రమం బాగా చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. జై వాసవి.
మహిళా మండలి అధ్యక్షురాలు అందరి ఆశీర్వాదం, ముగ్గురు ఆశీర్వాదాలు. ఆర్యవైశ్య ప్రముఖులందరికీ పేరు పేరున నమస్కారాలు. గత సంవత్సరం మా వినాయక చవితి పండుగ మొదటి సంవత్సరము చాలా దిగ్విజయంగా ఆనందంగా జరిగింది. అది ఏది అంటే ఈ సంవత్సరం చందాల కోసం దాతల దగ్గరికి పోతే ప్రతి ఒక్కరూ మాకు పేరు పేరున అందరూ బాగా సహకరించారు. మేము దాతలను కూడా అడిగినాం, ఏదైనా గత సంవత్సరంలో ఏదైనా మా పొరపాటు ఉంటే చెప్పండి, మేము దాన్ని సరి చేసుకుంటామంటే ఏ ఒక్కటి ఏదైనా బాగా చేశారని చాలా గర్వంగా సంతోషంగా ఆనందంగా చెప్పినారు. మేము చాలా సంతోషిస్తున్నాం. ఇందుకు ముఖ్యమైన కారణాలు నాకు మొత్తం 5 మంది ద్వారా నాకు ఈ విజయం సాధించాను. మొదటి విజయం నా కుటుంబ సహకారము, నా భార్య, మా అన్న రవికుమారు, ఆర్వి వెంకటేష్, మా రమేష్ అన్న అందరూ పేరు పేరున బాగా సహకరించారు. రెండవది మా కార్యవర్గం ఆర్యవైశ్య యువజన సంఘ స్నేహితులు, మా నూకల శ్రీనివాసం సెక్రటరీ.
మహిళా మండలి అధ్యక్షురాలు అయిన తర్వాత కూడా నేను ఎప్పుడూ ఎక్కడా కూడా ఎక్కువగా ఇది కాలేదు. కానీ మురళీ గారు ప్రతి లాస్ట్ ఇయర్ చేసినటువంటి వినాయక చవితిలో మేము కూడా చాలా ఎంజాయ్ చేశాము. మేము కూడా చాలా దాంట్లో పాల్గొని మా వంతు ఉత్సాహంగా పాల్గొన్నాము. ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా ఇంకా ఎక్కువగా అందరం పాల్గొంటామని చెప్పుకుంటాము.
వారి చేతుల మీదుగా చేయాలని.
మంచి చెడ్డలు చెప్తూ మా లోపాలను సరిచేస్తూ పూర్తి చేయాలని అయ్యగారికి మనవి చేసుకుంటున్నాను. స్వామి, ఏదైనా తెలిసి తెలియక ఏదైనా ఉంటే మంచి మనసుతో మీరు స్వీకరించి మీరే సరిచేయాల్సిందిగా కోరుతున్నాం స్వామి.
నా మనసు వెన్నెలాంటిది, అది కరిగిపోకుంటే వాడుకోరి.
ఎప్పుడూ జరుపుకుంటున్న విధంగానే లాస్ట్ ఇయర్ చాలా చక్కగా జరిపారు వినాయక చవితి. ఈ సంవత్సరం కూడా అంతకంటే బాగా జరుపుకోవాలి. మురళి గారికి ఇంకా మంచి పేరు రావాలి అని మనస్ఫూర్తిగా మహిళా మండలి తరఫున కోరుకుంటున్నాను.